హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ వీడియో ఏంటంటే, చాలామంది వైజయంతి మాల మొక్క గురించి చాలామందికి తెలుసని అనుకుంటున్నా. అయితే దీని గురించి చాలామంది వీడియోల్లో ఒకటి చెప్తున్నారండి. దాని గురించే మీకు ఒక వీడియో చేయాలని అనిపించింది. నేను ఇలా చేశాను, ఇలా చేసుకోండి, లేదా మీకు ఖరీదైన దండ కొనుక్కోవాలి అనుకుంటే కొనుక్కోండి. ఎందుకంటే ఫలానా దుక్కును ఉంది, అక్కడ మీరు కొనుక్కోండి, వారు పూజ చేసిస్తారు అని అంటున్నారండి. అలానే మన జోబీలకి చిల్లులు కూడా పడతాయి. ఎందుకంటే ఇక్కడ మనం వందల మీద ఉండి దండ వేల మీద కొంటున్నారండి. ఏదో పూజ చేస్తున్నారు, ఆ పూజ ఫలితం ఇది, దానికి ఉపయోగపడుతుంది అంటున్నారండి. నిజంగా ఇది వేసుకుని మనం ఇంట్లో బొజ్జుంటే ఏవి బొవ్వ అయితే పెట్టవండి. మనం కష్టపడితేనే బొవ్వ పెడుతుంది. ఇది వేసుకుంటే మంచిదన్నారని ఇది కొనుక్కొని వేలకు వేలు ఖర్చు పెట్టి వేసుకుని ఇంట్లో బొజ్జుంటే మన పొట్టేమీ వెళ్ళదండి. కానీ మంచిది అంటే మనకు ఒక ఒంటి మీద తగిలితే ఒక వైబ్రేషన్ అయితే వస్తుందండి. పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంటే అప్పుడు మనకి మనం ఎక్కడికి వెళ్ళినా చకచక పనులు అవుతాయని ఒక నమ్మకం మన ఒంటి మీద వేసుకుంటే అది మనకి గుర్తు చేస్తూ ఉంటుంది. అంతేనండి, నాకు తెలిసింది ఇది చెప్తున్నాను. అయితే మీరు ఇలాంటి దండ వేసుకోవాలి అనుకుంటే డబ్బులుండి వేలకు వేలు ఖర్చు పెట్టుకుని వేసుకోండి, కాదని నేను అన్నాను. కానీ లేని వారు మాత్రం అప్పులు చేసి ఇలాంటి దండల్ని కొని మెల్లో వేసుకుని మాకేదో జరిగిపోతుంది అని మాత్రం అనుకోకండి. ఒకవేళ మీకు వేసుకోవాలి అనుకుంటే ఎక్కడైనా 2 పూసలు సంపాదించి చక్కగా మొక్క పెట్టి దాన్ని పెంచి మీరు చక్కటి దండ వేసుకుంటే దాని ఉపయోగం కూడా చాలా ఉంటుంది. నేనైతేనండి ఒక గింజ ఎవరో ఇచ్చారు, వేశాను, చక్కగా పూసాయి, కాసాయి. నేను చక్కగా దండ గుచ్చుకున్నాను. నేను దుర్గాదేవి గుడికైతే పట్టుకుని వెళ్తున్నాను. వెళ్ళి అక్కడ పూజ చేసుకుని నేను అక్కడ ఈ దండని ధరిస్తాను. ఇది చాలండి. అమ్మవారి అనుగ్రహం ఉండి ఏది జరిగినా మంచిదే. అంతేకాని వేలకు వేలు పోసి నేనైతే ఇలాంటివి కొనను. మీలో ఎవరైనా అలా చేస్తారని నేను వీడియో చేస్తున్నానండి. ఇదిగోనండి దండ గుచ్చుకున్నాను మంచి సమయంలో. అయితే ఆ దండని మీ ఇష్టదైవం ఎవరైనా, వెంకటేశ్వర స్వామి కానీ, వేణుగోపాల స్వామి కానీ, శివుడు కానీ, ఎవరైనా మీకు ఇష్టదైవం పట్టుకుని వెళ్ళి అక్కడ ధరించి ఆ తర్వాత మీరు తెచ్చుకొని ఈ దండనే మీరు ఆ గుడిలోనే మీరు ధరించండి. ఆ అమ్మవారికి కానీ అయ్యవారికి కానీ మీ కష్టం చెప్పండి, అప్పుడు మీకు అంతా మంచిగా జరుగుతుంది. అయితే ఇలా చెప్తున్నానని మరోలా అనుకోకండి. ఏవో ప్రమోషన్ల కోసం ఏవేవో చెప్తూ ఉంటారండి, వాటి వెనకాల పరుగులు పెట్టొద్దు. నేనైతే మన కన్నయ్యకి వెయ్యకపోవటానికి కారణం ఏంటంటే రాజరాజేశ్వరికి ఇక్కడ ధరించి నేను వేసుకోవాలన్న ఉద్దేశంతో కన్నయ్యకి అయితే వేయలేదండి. ఇప్పుడు పూస్తాయి కదండి, మనీ వేశాను కదా, వాటిని కన్నయ్యకి దండైతే వేద్దాము. ఇదిగో చూసారా, ఈ అయ్యవారికి పూసలు చాలా బాగున్నాయమ్మా, ఒక దండ నాకు ఏర్పాటు చేయగలరా అని అడిగారండి. అయితే అమ్మవారికి వెయ్యొచ్చా అంటే వెయ్యొచ్చు అన్నారండి. అయితే అమ్మవారికి మీకు ఒకేసారి 2 దండలు పట్టుకొస్తానని మాట అయితే ఇచ్చానండి. నేనైతే ఇలా ధరిస్తున్నాను, అమ్మ తల్లిని తలుసుకుని చక్కగా నాకు మంచి జరగాలి తల్లి అని చెప్పి ఈ దండ అయితే ధరిస్తున్నానండి. ఈ దండనే మనం వారం పూట కానీ చక్కగా ఎక్కడికైనా ఒక పని మీద వెళ్ళినప్పుడు కానీ ఈ దండ అయితే ధరించండి, మనకంతా మంచిగా జరుగుతుందని ఒక నమ్మకంతో చేయండి. చక్కటి పనులు చకచకా అవుతాయి. అయితే నమ్మకం లేనిది ఏది కాదండి. నేనైతే ఇలా అమ్మవారిని తలుసుకుని, అమ్మ నీదే భారం, ఈ దండ నేను ధరిస్తున్నాను, నాకంతా మంచి జరగాలి అని దండం అయితే పెట్టుకున్నానండి. మీరు కూడా ఇలానే మీ ఇష్టదైవాన్ని తలుసుకుని మీ ఇష్టదైవం గుడికి వెళ్ళి వేసుకోండి. అలానే ఈ అవకాశం నలుగురికి ఉపయోగపడాలని నేనైతే చాలామందికి పూసలైతే ఇవ్వటం జరిగిందండి. ఇప్పుడు మనం కూడా మనీ కొన్ని మొక్కలనైతే వేసుకుందాము. కొన్ని మొక్కలు వేసుకుని కొన్ని పూసలనే పంచుదామండి. నాకు ఎరువులు బుక్ చేసుకునే వారికి చాలామందికి పంపించాను. అయితే ఈ పూసల్ని ఎండాకాలం మాత్రం రాలేదండి, కన్నయ్యకి మాత్రం తర్వాత వేద్దాము. ఈ మొక్కలు వస్తాయి కదండి, ఈ మొదటి దండ కన్నయ్యకి వేసి మరో 2 దండలు మాత్రం దుర్గాదేవి గుడికి అయితే పట్టుకుని వెళ్ళాలండి. ఆ పంతులు గారు ఆ గుడిలోనే కానీ ఉంటే తప్పనిసరిగా అమ్మవారికి సేవ చేస్తూ ఉంటే మాత్రం గురువు గారికి అయితే ఒక దండ అయితే ఇస్తానండి. తర్వాత దుర్గాదేవికి ఒక దండ ఇస్తాను. ఇంకా 10 మందికి మనకి పూసలు పంచి అన్ని పూసలు అయితే మనకి కాయాలండి. చక్కగా ఈ మొక్కల్ని రిపోర్ట్ అయితే చేసేద్దాము. ఒక 5 గింజలను మాత్రం నేనైతే వేస్తున్నానండి. ఎందుకంటే 10 మందికి ఈ విత్తనాలు పంచాలి అంటే మన తోటలో కొన్ని మొక్కలు ఉండాలి. అలానే వీటి వివరాల పూర్తి వీడియో చేశానండి, మీకు ఎవరికైనా అవసరమైతే చూడండి. దీనికి చక్కటి చిన్న కన్నం అయితే ఉంటుందండి. ఆ కన్నం ఒత్తి తీసేస్తే మొక్క అయితే రాదండి. ఇలా దీని వివరాలు అయితే నేను పూర్తి వివరాలు ఇచ్చాను. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోకి వెళ్ళి చూడండి. అది మా బుజ్జి తోట ఛానల్లో ఉంటుంది. ఇది మాధవి ఐడియాస్లో పెడుతున్నానండి.
ఇంకా ఇన్ని పూసలు నేను పంచడం జరిగిందండి. మనకి 2 దండలు 3 దండలు అవ్వచ్చండి. కానీ నేనైతే నలుగురికి ఉపయోగపడాలన్న ఉద్దేశంతో నేను అందరికీ పంచుతున్నాను. ఈ సంవత్సరం మన తోటలో ఎక్కువ పూసలు పండాలని మీరందరూ కూడా కోరుకోండి, అందరికీ పంచేద్దాం. ఇదేనండి ఇవాళ వీడియో. మీరందరూ కూడా ఎవరో ఏదో చెప్పారని అలా పరిగెట్టకండి, మీరు కొంచెం నిదానించి ఆలోచించి చెయ్యండి. అందుకే ఈ వీడియో అయితే చేశానండి. ఇష్టదైవం మీద భారం వేసి చక్కగా ముందుకు వెళ్ళండి. ఈ వీడియో ఎలా ఉందో మీ అభిప్రాయం తెలియజేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. Bye bye.